ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్లో ఈరోజు ఏం జరిగిందో తెలుసుకుందాం. రమ్య ఇరవై ఐదు లక్షలున్న బ్యాగ్ తీసుకొచ్చి ఒక అతనికి ఇచ్చి అతనితో మాట్లాడుతూ ఉండడం రామలక్ష్మి చాటుగా చూస్తూ ఉంటుంది. ఇక రమ్య అయితే, నా దగ్గర డబ్బు లేదని చాలా చులకనగా మాట్లాడావు కదా, ఇప్పుడు చూడు సింగిల్ పేమెంట్లో ఇరవై ఐదు లక్షలు ఇస్తున్నాను, ఈ ఇల్లు నాకే కావాలి, దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని రెడీ చేయి, మిగిలిన డబ్బులు నీకు పంపిస్తానని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రమ్య వెళ్ళిపోగానే రామలక్ష్మి రామలక్ష్మితో పాటు ఉన్న అతను ఇద్దరు డబ్బులు తీసుకున్న వ్యక్తి దగ్గరకు వచ్చి రమ్య గురించి అడుగుతారు. ఇప్పుడు నీకు డబ్బులు ఇచ్చిన అమ్మాయి ఎవరు, ఆ అమ్మాయి గురించిన డీటెయిల్స్ కావాలి అని అడగడంతో, ఆ అమ్మాయి ఇంటిని కొనడానికి చాలా ప్రయత్నం చేసింది, కానీ డబ్బులు లేకపోవడం వల్ల నేను చులకనగా మాట్లాడాను. ఇప్పుడు సింగిల్ పేమెంట్గా ఇరవై ఐదు లక్షలు తీసుకొచ్చి ఇచ్చింది. ఉన్నట్టుండి ఇంత డబ్బులు ఎలా వచ్చాయో నాకు కూడా అర్థం కావడం లేదు. ఎవరో డబ్బున్న బకరాన్ని చూసి పట్టినట్లుంది, డబ్బు కోసం ఏమైనా చేస్తుంది అని చెప్తాడు. ఇక రామలక్ష్మి అయితే రమ్య ఫోన్ నెంబర్ తీసుకుని ఆ నంబర్ని రామలక్ష్మి పక్కన ఉన్న అతనికి ఇచ్చి డీటెయిల్స్ కనుక్కోమని చెప్తుంది. రమ్య భోజనం పట్టుకొచ్చి రామ్కి తినిపించడానికి రమ్మని పిలుస్తూ ఉంటే వాడైతే రాను, నన్ను పట్టుకుంటేనే తింటాను అని ఇల్లంతా తిప్పిస్తూ ఉంటాడు. ఇక తనని ఎలాగోలా పట్టుకుని వాడికి అన్నం తినిపిస్తూ ఉంటుంది. అన్నం తినిపిస్తూ ఇలా అనుకుంటుంది, రామ్ని మంచి చేసుకుంటే సీతగారి దృష్టిలో మంచిదానిగా అవుతాను, రామ్ని బాగా చూసుకుంటున్నాను, తల్లి లేని లోటుని తీర్చగలుగుతున్నాను అన్న మంచి అభిప్రాయం కన్నా ఏర్పడితే సీత గారు నన్ను పెళ్లి చేసుకోవడానికి ఇష్టం చూపిస్తారు. తర్వాత మైథిలి వచ్చినా రామలక్ష్మి వచ్చినా నాకేం అభ్యంతరం లేదు. తనని ఒక్కసారి పెళ్లి చేసుకుంటే నేను అనుకున్నది నెరవేరినట్లే, ఈ ఆస్తి మొత్తం నా గుప్పెట్లోకి వస్తుంది అని అనుకుంటూ వాడికి తినిపిస్తూ ఉంటుంది. దూరం నుంచి సీతాకాంత్ రమ్యని చూసి, పాపం రమ్య రామ్ని చాలా బాగా చూసుకుంటుంది, తల్లి లేని లోటును తీర్చాలి అనుకుంటుంది, నా మీద ప్రేమతో ఇష్టంతో బాబుని బాగా చూసుకుంటుంది అని అనుకుంటూ ఉంటాడు. సీతాకాంతుని గమనిస్తున్న వల్లి శ్రీలతలు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. పాపం రమ్య నిజంగానే రామ్ మీద ప్రేమతో అన్నం తినిపిస్తుందేమో అనుకుంటున్నాడు. మనం నటించమంటే తను జీవి చేస్తూ ఉంది అత్తయ్య గారు. బావగారు నిజంగా రమ్య మంచిదని రామ్ని బాగా చూసుకుంటుందని నమ్మేస్తున్నాడు అని చెప్తూ ఉంటుంది. ఇక శ్రీలత అయితే మనకు కావాల్సింది కూడా అదే కదా, తను నమ్మాలి, నమ్మితేనే కదా రమ్యని పెళ్లి చేసుకుంటాడు అని అంటూ ఉంటుంది. రామలక్ష్మి రమ్య నెంబర్ ఇచ్చి తన గురించి కనుక్కోమని చెప్పడంతో అతనైతే రమ్య గురించిన మొత్తం డీటెయిల్స్ కనుక్కుని రామలక్ష్మి వాళ్ళ ఇంటికి వస్తాడు. ఇక తనని చూడగానే రామలక్ష్మి అయితే, నీకోసమే ఎదురు చూస్తున్నాను, రా కూర్చో, అసలు రమ్య గురించి ఏం తెలుసుకున్నావో చెప్పు అని అడుగుతూ ఉంటుంది. రమ్య వాళ్ళ నాన్న చిన్నప్పుడు కాస్తో కూస్తో ఆస్తి ఉన్నవాళ్లే, కానీ అనుకోని పరిస్థితుల్లో ఆస్తి మొత్తం పోవడంతో ఇక తను మెరిట్ స్టూడెంట్ కావడం వల్ల కూడా వాళ్ళు వీళ్ళు ఇచ్చిన డబ్బుతో బాగా చదువుకునింది. తర్వాత ఉద్యోగ ప్రయత్నాల్లో ఉండగా సీత గారు పరిచయం అయ్యారు. రమ్య సీత గారికి దూరపు బంధువు కూడా అవడం వల్ల సీత గారు సహాయం చేయడంతో తను మంచి ఉద్యోగం సంపాదించుకోగలిగింది.
కానీ డబ్బు సంపాదించడానికి మాత్రం ఏం చేయడానికైనా వెనుకాడదు. ఏదన్నా అనుకునిందంటే అది అయ్యేంత వరకు నిద్రపోని మనస్తత్వం కలిగింది. డబ్బు కోసం ఏమైనా చేయగల సామర్థ్యం కలిగిన మనిషి. పైగా మీరు అనుమానించింది కూడా నిజమే మేడం, రమ్యకి శ్రీలతకి సంబంధం ఉంది. సీతాకాంత్తో రమ్యకి పెళ్లి చేయడం కూడా శ్రీలత ప్లానే. పైగా శ్రీలతనే ఎక్కువసార్లు రమ్యతో ఫోన్లో మాట్లాడుండాది. పైగా సందీప్ అకౌంట్ నుంచి రమ్యకి చాలాసార్లు డబ్బు ట్రాన్స్ఫర్ అయి ఉండాది. రీసెంట్ గా ఇరవై ఐదు లక్షలు సీతాకాంత్ అకౌంట్ నుంచే నేరుగా ట్రాన్స్ఫర్ అయి ఉన్నాయని చెప్తాడు. ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే చెప్పండి మేడం, కనుక్కుంటానని అతను చెప్తూ ఉంటాడు. ఇక రామలక్ష్మి అయితే ఇప్పటికి ఈ డీటెయిల్స్ చాలని చెప్పడంతో ఇక అతనైతే వెళ్ళొస్తానని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రామలక్ష్మి వాళ్ళ నానమ్మ తాతయ్యలైతే ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు మైథిలి అని అడుగుతారు. ఇక రామలక్ష్మి అయితే ఇలా చెప్తూ ఉంటుంది, మంచి అమ్మాయిని పెళ్లి చేసుకుంటే సంతోషపడతాడు, హ్యాపీగా ఉంటాడు అనుకున్నాను, కానీ ఇలాంటి మోసగత్తెని పెళ్లి చేసుకుంటే ఆయన జీవితం ఏమైపోవాలి, ప్రమాదంలో పడినట్టే కదా. శ్రీలత వాళ్ళు ఇంకా మారలేదు, ఆస్తి కోసం ఇంకా ఆయన చుట్టూ గోతులు తవ్వుతూనే ఉన్నారు. ఇప్పుడు రమ్య రూపంలో మరో ప్రమాదాన్ని తెచ్చిపెడుతున్నారు. ఈ నిశ్చితార్థాన్ని జరగనివ్వను అని సీతకి ఫోన్ చేసి విషయం చెప్పాలి అని సీతకి ఫోన్ చేసి కలవాలి రమ్మని చెప్తుంది. సీతాకాంత్కి రామలక్ష్మి ఫోన్ చేసి మాట్లాడాలి రమ్మని చెప్పడంతో సీతాకాంత్ ముందుగానే వచ్చి రామలక్ష్మి కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక రామలక్ష్మి నేరుగా వచ్చి సీతతో మాట్లాడుతూ ఉంటుంది. మీరు ఈ నిశ్చితార్థాన్ని జరుపుకోకూడదు, ఆపేయాలి, రమ్యని పెళ్లి చేసుకోకూడదు అని చెప్తుంది. ఎందుకు చేసుకోకూడదు, నిశ్చితార్థం ఎందుకు ఆపేయాలి, బాబుకి తల్లి లేని లోటు తీర్చాలి అనుకుంటున్నాను, అందులో తప్పేముంది అని సీతాకాంత్ అంటూ ఉంటాడు. కానీ ఆ రమ్య మంచిది కాదు, తను మోసగత్తె, డబ్బు కోసమే మిమ్మల్ని పెళ్లి చేసుకుంటుంది. మీ అమ్మగారు రమ్యతో కలిసి మీ మీద కుట్ర చేస్తున్నారు. రమ్య నిజంగా మిమ్మల్ని ఇష్టపడి చేసుకోవడం లేదు. రమ్య పెళ్లి చేసుకోవడం వెనక మీ అమ్మగారి హస్తం ఉంది, మీ అమ్మగారి ప్లానే ఇదంతా అని రామలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక సీతాకాంత్ అయితే welcome back Ramalakshmi, నువ్వు నా రామలక్ష్మివే అని అర్థమైపోయింది. నిశ్చితార్థానికి వచ్చి నిశ్చితార్థాన్ని ఆపేస్తావు అనుకున్నా కానీ ముందుగానే వచ్చి నువ్వు ఇలా బయటపడిపోతావని అనుకోలేదు. ఎందుకంటే మా అమ్మ చెడ్డదే, కానీ ఆ విషయం నాకు నా భార్య రామలక్ష్మికి తప్ప బయట వాళ్ళకి ఎవ్వరికి తెలీదు. ఇప్పుడు నువ్వు మా అమ్మ గురించి ఇలా చెప్తున్నావంటే ఖచ్చితంగా నువ్వు నా రామలక్ష్మివే. ఇంకా ఎందుకు అబద్ధాలు చెప్తావు రా రామలక్ష్మి, ఇప్పటికైనా నిజం ఒప్పుకోవచ్చు కదా అని తనని పట్టుకోబోతాడు. మీరేం మాట్లాడుతున్నారు, నేను మైథిలినే అని రామలక్ష్మి అంటూ ఉంటుంది. ఇక సీతాకాంత్ పట్టుకుని అలా అనకు రామలక్ష్మి, నీకోసం నేను ఎంత ఎదురు చూస్తున్నానో నీకు తెలిసి కూడా ఎందుకు నన్ను ఇలా బాధ పెడతావు అంటూ దగ్గరికి తీసుకునేటప్పటికీ ఇక రామలక్ష్మి కూడా అవునండి నేను నీ రామలక్ష్మిని అని తను కూడా చెప్తూ ఉంటుంది. ఇక అంతలో కారు ఆగడంతో రామలక్ష్మి ఈ లోకంలోకి వస్తుంది. అంటే ఇదంతా నా ఊహ, ఇప్పుడు నేను సీతాగారికి శ్రీలత గురించి రమ్య గురించి చెప్తే నేను రామలక్ష్మిని అని సీతాగారు కనిపెట్టేస్తారు. ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగకూడదు, వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని అనుకుని డ్రైవర్ కారు వెనక్కి పోనివ్వు అంటుంది. ఇక రామలక్ష్మి వచ్చి వెంటనే వెనక్కి వెళ్ళిపోవడం చూసిన సీతాకాంత్ అయితే కారు అడ్డుపడి, అదేంటి మైథిలి గారు మాట్లాడాలి రమ్మని పిలిచి మాట్లాడుకుంటానే వెళ్ళిపోతున్నారేంటి అని అంటూ ఉంటాడు. లేదండి, నాకు చాలా అర్జెంటు పనుంది, అందుకే వెళ్తున్నానని వెళ్ళబోతూ ఉంటే, నాకు తెలుసు నువ్వే రామలక్ష్మివని, నువ్వు ఏదైనా మాట్లాడితే రామలక్ష్మివి అని బయటపడిపోతుంది అనుకుంటున్నావు కదా, వెళ్ళు వెళ్ళు, ఇన్ని రోజులు ఆగిన వాణ్ణి రేపటి వరకు ఆగలేనా, రేపెట్టు వస్తావు రామలక్ష్మి నువ్వు అని తను అనుకుంటూ ఉంటాడు. రామలక్ష్మి వెళ్తూ ఇలా అనుకుంటూ ఉంటుంది, రేపు ఖచ్చితంగా వస్తానండి, ఆ నిశ్చితార్థాన్ని జరగనివ్వను, సాక్ష్యాధారాలతో సహా నిరూపిస్తాను ఆ రమ్య ఎంత మోసగత్తో అని అనుకుంటూ ఉంటుంది. సీతాకాంత్ ఇంట్లో శ్రీలత నగల వ్యాపారికి ఫోన్ చేయడంతో అతను కొన్ని నగలను తీసుకొచ్చి వాళ్ళ ముందు పెట్టి కొత్త మోడల్స్ అన్ని చూపిస్తూ ఉంటాడు. ఇక వల్లి రమ్యాలైతే పెద్ద పెద్ద హారాలు తీసుకుని మెడకు వేసుకుని చూసుకుంటూ చాలా బాగుంది అనుకుంటూ ఉంటారు. రమ్య నగలను మెడలో వేసుకుంటూ చాలా బాగున్నాయి కదా అని అంటూ ఉంటుంది. ఇక వల్లి అయితే ఎందుకు బాగుండవు, డబ్బులు కట్టేది మనం కాదు కదా, బావగారు కదా, కాబట్టి బాగుంటాయి, ఎందుకు బాగుండవు అని అంటూ ఉంటుంది. రామలక్ష్మి శ్రీలత వాళ్ళ ఇంటికి రావడం చూసిన వల్లి అయితే, అత్తయ్య గారు అటు చూడండి, మైథిలి మన ఇంటికి వస్తుంది, ఎందుకు వస్తుంది, ఒకవేళ నిశ్చితార్థాన్ని ఏమన్నా ఆపేస్తుందా అని చెప్తూ ఉంటుంది. నేను అసలు నిశ్చితార్థానికే రావద్దు అంటే ఇప్పుడు మైథిలి ఎందుకు వస్తుంది అని శ్రీలత అనుకుంటూ ఉంటుంది. రమ్య కూడా ఇలా అనుకుంటూ ఉంటుంది, ఈ మైథిలిని సీతాగారు చూశారంటే మళ్ళీ తన మనసు మారుతుందేమో, నిశ్చితార్థానికి ఒప్పుకుంటాడో ఒప్పుకోడో అని తను అనుకుంటూ ఉంటుంది.